రియల్గా she a very well educated, she a government lecturer zoology. రియల్గా she a dynamic leader. ఎక్కడ కూడా తప్పును క్షమించే తత్వాలు మా ఇద్దరికి లేవు, మా పేరెంట్కి లేవు, మాకు లేవు. అదే తత్వంతో మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా మా స్టాఫ్ను కూడా మా పేరెంట్ని కూడా ఏదో తప్పు చేస్తే మేము క్షమించే గుణం మా దగ్గర లేదు. ఆ ఆ తప్పు చేయకుండా ఏది చేసినా ధర్మంగా చేయాలి, న్యాయంగా చేయాలి, నువ్వు చేసే పని పర్ఫెక్ట్ చేయాలనే ఆలోచన మేము ఇక్కడ ఉన్నాం sir. She cooperate like anything. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్ ఆమె కూడా ఉంది కాబట్టి చాలా కోఆపరేట్ చేయడం జరుగుతుంది. ఆ కోఆపరేషనే లేకపోతే ఈరోజు ఇన్ని విద్యా సంస్థలు ఎస్టాబ్లిష్ చేయడం కాదు, ఇంతమంది ఇన్ని వేల లక్షల మంది పిల్లలు ఇచ్చేయడం కాదు, వేల మంది ఎంప్లాయ్మెంట్ కల్పించే వాళ్ళం కూడా కాదు. వీళ్ళు కల్పించడము ఈ భగవంతుడి జన్మ ఇచ్చినందుకు, ఇటువంటి అవకాశాలు ఇచ్చిన ఈ భగవంతుడు thank చెప్తూ నా పేరెంట్స్కు, నా గురువులందరూ కూడా thank చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇటువంటి విద్యా వ్యవస్థ విద్యాన్ని నాకు కల్పించడం, ఇంత కాన్ఫిడెంట్ డెవలప్ చేయడం అనేది నేను thank చెప్తూ ఈరోజు నీకు నాకు ఇచ్చిన ఈ జన్మలో, నాకు ఇచ్చిన ఈ ఈ ఎక్సర్సైజ్లో నెక్స్ట్ వచ్చే జనరేషన్ ఇవ్వాలని, ఏదో తనకు తనకు తాను తోచిన విధంగా ఇవ్వాలని ఆలోచిస్తూ వేల మందికి ఎంప్లాయ్మెంటు, లక్షల మంది పిల్లల్ని ఈరోజు వెల్ ఎడ్యుకేట్ చేసి గ్లోబల్లో, ప్రపంచంలో మొత్తం కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, ఒక లీడర్గా, ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఒక గుడ్ టీచర్గా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తుంది లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు.